Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. బాగున్నారా? లేచారా? ప్రార్థన చేసుకున్నారా? ఈ మాట అనగానే కొంతమందికి కంగారు వస్తుంది కదా, అయ్యో ఇదేంటి ఇలా అడుగుతున్నాడు ఈయన. మంచిది, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన అద్భుతాలు చేస్తుంది, ప్రార్థన ఆదరిస్తుంది, ప్రార్థన ఓదారుస్తుంది. సరే, మంచిది. ఉదయకాలం యేసుని స్వరం ద్వారా ఆహ్వానం. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవా నిన్ను చేయి విడువడు. జాగ్రత్తగా వినాలి. నీ దేవుడైన యెహోవా నీ చెయ్యి విడవడు. చాలాసార్లు మన జీవితంలో, మన బ్రతుకులో చాలామంది మన సొంతోళ్ళు లేదా సొంత బంధువులు, చుట్టాలు, కుటుంబ సమస్యలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, లేదా మనం నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా విడిచిపెట్టినప్పుడు మనకు చాలా బాధ కలుగుతుంది, అయ్యో విడిచిపెట్టారు కదా అని. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నీ దేవుడైన యెహోవా నీ చెయ్యి విడవడు. అవునండి, మనకి దేవుడు చెయ్యి విడనంత కాలం మన జీవితం సాఫీగా జరిగిపోద్ది. మనుషులు కాదు, మనుషులు కొన్నాళ్ళు చేయి పట్టుకుంటారు, కొన్నాళ్ళు వదిలేస్తారు. మనుషులు కొన్నాళ్ళు తోడుగా ఉంటారు, కొన్నాళ్ళు ఉండరు. మనుషులు కొన్నాళ్ళు పొగుడుతారు, కొన్నాళ్ళు తిడతారు. మనుషులు కొన్నాళ్ళు మెచ్చుకుంటారు, కొన్నాళ్ళు మనకి విరోధంగా మాట్లాడతారు. ఏది ఏమైనప్పుడు కూడా దేవుని వాక్యం చెప్తుంది, దేవుడైన యెహోవా యేసయ్య నీ చెయ్యి విడవడో విడవడో. మనం పట్టుకుంటే వదిలేస్తాం ఆయన్ని, కానీ ఆయన పట్టుకుంటే మాత్రం ఎప్పుడు విడిచిపెట్టడు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ఆ ప్రియ దేవుని బిడ్డ, దావీదుని పట్టుకున్నప్పుడు, దేవుడు అభిషేకించినప్పుడు సమూయేలు ద్వారా చివరి వరకు దావీదుని విడిచిపెట్టల. చివరి వరకు ఎప్పుడు ఆయనతో వెంటాడు. ఇంకా చెప్పాలంటే దావీదుని దేవుడు ఇష్టపడ్డా అంటాడు, ఇతడు నా ఇష్ట ఇష్టడు, నా హృదయానుసారుడు అన్నాడు. What a wonderful love of God అండి. దేవుడి ప్రేమ ఎంత ఉన్నతమైంది, ఎంత ప్రేమ ఆయనకి. కాబట్టి యెహోవా లేదా యేసే నీ చెయ్యి విడవడు. గమనించాలి, దేవుడే కానీ చెయ్యి విడిచిపెట్టితే మన జీవితం సర్వనాశనం అయిపోతుంది. మనుషులందరూ విడిచిపెట్టినా పర్లా, మనుషులందరూ వదిలేసినా పర్లా, నీ కుటుంబ సభ్యులందరూ వదిలేసినా పర్లా, నీ చుట్టాలు బంధువులు నిన్ను వ్యతిరేకించి నిన్ను వదిలేసినా పర్లా, ఎవరు వదిలేసినా గమనించు ప్రియ స్నేహితురా సోదరి, యేసే విడిచిపెట్టనంత కాలం నీ జీవితం బాగుంటుంది. యెహోవా నీ దేవుడైన యెహోవా నీ చెయ్యి విడవడు. ఒక్కసారి పట్టుకున్న తర్వాత జీవితాంతం నడిపిస్తుంటాడు. యోసేపుని సొంతోళ్ళు కొట్టారు, తిట్టారు, తోసేశారు, వదిలేశారు, గోతిలో పడేశారు, అమ్మేశారు. అయినప్పటికీ దేవుడు యోసేపు చెయ్యి విడిచిపెట్టలేదు. ప్రియులారా గమనించాలి, దేవుడు జీవం కలిగిన దేవుడు. నేను సేవకు వచ్చినప్పుడు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను, ఎంతోమందిని పోషించాను, ఎంతోమందిని ఆదరించాను. అయితే ఒక నా సమయంలో వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోయారు. అయినా ప్రభు నాతో అన్నాడు, నేను నిన్ను చెయ్యి విడవలేదు, నేను నీతో ఉన్నాను. అవును కదా, దేవుడు చెయ్యి విడిచిపెట్టకపోతే పర్వాలేదు. దేవుడు చెయ్యి విడిచిపెట్టినంతకాలం మన జీవితం బాగుంటుంది. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది ద్వితీయోపదేశకాండం నాలుగు ముప్పై ఒకటిలో, నీ దేవుడైన యెహోవా నీ చెయ్యి విడవడు. గమనించాలి ప్రియులారు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు కదా.
ఎవరో విడిచిపెట్టేశారు, ఎవరో వదిలేశారు, ఎవరో దూరం అయిపోయారు అనే ఆలోచన మానేసి యేసయ్యతో నేనున్నాను, ప్రభువు నా చెయ్యి విడిచిపెట్టలేదు అనే ధైర్యంతో ముందుకు సాగిపో. ఆనాడు మోషేని పట్టుకున్నప్పుడు దేవుడు విడిచిపెట్టలే మోషేని. ఇశ్రాయేలు నడిపించడానికి తగిన శక్తిని, జ్ఞానాన్ని ఇచ్చాడు. గమనించాలి ప్రియులారా. యెహోషువని పిలిచినప్పుడు దేవుడు యెహోషువని విడిచిపెట్టలేదు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నీ దేవుడని యెహోవా నేను నీతో ఉన్నానని చెప్పాడు. గమనించాలి. మోషే చనిపోయినప్పుడు, మోషే మృతి చెందినప్పుడు యెహోషువ కంగారు వచ్చింది. ఇంత పెద్ద లక్షల జనాన్ని నేను ఎలా నడిపించగలను అన్నాడు. దేవుడు నడిపించాడా? నువ్వు నడిపిస్తావు, ఎందుకంటే నీ చెయ్యి నేను విడిచిపెట్టలేదు. మోషే వదిలేసి వెళ్ళిపోయాడు, చనిపోయాడు, మృతి నొందాడు. కానీ నేను మాత్రం ఉన్నానుగా, సజీవుడని దేవుడు నేను విడిచిపెట్టలేదు అంటున్నాడు దేవుడు. కాబట్టి ఉదయకాలం మాట్లాడినప్పుడు దేవుని బిడ్డ ధైర్యంగా ఉండు, విశ్వాసంతో ఉండు, నిలకడగా ఉండు. దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టలేదు. కనుక అటువంటి గొప్ప దేవుడిని కలిగి ఆయనతో ప్రయాణం చేస్తూ అద్భుతాలు, విజయాలు సాధించు. దేవుడిని తోడుగా ఉంటాడు. అలా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడి సహాయం చేయండి. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. దేవుడిని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించండి. God bless you all.